అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
గలతీయులకు వ్రాసిన పత్రిక
గలతీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము
1వ అధ్యాయము 21వ వచనము నుండి
21వ వచనం నుండి
2వ అధ్యాయము
2వ అధ్యాయము
6వ వచనం వరకు.
6వ వచనం వరకు.
పిమ్మట సిరియా, కిలికియా
పిమ్మట సిరియా, కిలికియా
ప్రాంతములలోనికి వచ్చితిని. క్రీస్తునందున్న
క్రీస్తునందున్న
యూదయ సంఘముల వారికి
యూదయ సంఘముల వారికి
నా ముఖ పరిచయము లేకుండెను.
నా ముఖ పరిచయం లేకుండెను.
కానీ
కానీ
మునుపు మనలను హింస పెట్టినవాడు తను పూర్వమందు పాడు చేయుచు వచ్చిన మతమును
మునుపు మనలను హింస పెట్టిన తన పూర్వమందు పాడు చేయుచు వచ్చిన మతమును
ప్రకటించుచున్నాడను సంగతి మాత్రమే విని
ప్రకటించుచున్నాడన్న సంగతి మాత్రమే విని
వారు నన్ను బట్టి
వారు నన్ను బట్టి
దేవుని మహిమపరిచిరి.
దేవుని మహిమపరిచిరి.
అటు పిమ్మట
అటు పిమ్మట
14 సంవత్సరములైన తరువాత
14 సంవత్సరములైన తరువాత
నేను తీతును వెంట పెట్టుకుని
నేను తీతును వెంట పెట్టుకుని
బర్నబాతో కూడా యెరూషలేమునకు తిరిగి వెళ్ళితిని.
బర్నబాతో కూడా యెరూషలేమునకు తిరిగి వెళ్తిని.
దేవదర్శన ప్రకారమే వెళ్ళితిని.
దేవదర్శన ప్రకారమే వెళ్తిని.
మరియు
మరియు
నా ప్రయాసము వ్యర్థమవునేమో
నా ప్రయాసము వ్యర్థమవును
లేక వ్యర్థమైపోయినదేమో అని
లేక వ్యర్థమైపోయినదేమో అని
నేను అన్యజనులలో ప్రకటించుచున్న సువార్తను
నేను అన్యజనులలో ప్రకటించుచున్న సువార్త
వారికిని ప్రత్యేకముగా
వారికి ప్రత్యేకముగా ఎన్నికైన వారిని విశదపరిచి
ఎన్నికైన వారికిని విశదపరిచితిని. అయినను నాతో కూడానున్న
అయినను నాతో కూడా తీతు
తీతు గ్రీసు దేశస్థుడైనను
గ్రీసు దేశస్థుడైనను
అతడు సున్నతి పొందుటకు
అతడు సున్నతి పొందుటకు
బలవంత పెట్టబడలేదు.
బలవంత పెట్టట్లేదు.
మనలను దాసులుగా చేసుకొనవలెనని
మనలను దాసులుగా చేసుకున్న
క్రీస్తు యేసు వలన
క్రీస్తు యేసు వలన
మనకు కలిగిన
నాకు కలిగిన
మన స్వాతంత్ర్యమును
మన స్వాతంత్రమును వేగుచుట్టుకు
వేగుచూచుటకు రహస్యముగా తేబడి
రహస్యంగా తేబడి
దొంగతనముగా ప్రవేశించిన
దొంగతనంగా ప్రవేశించిన
కపట సహోదరుల వలన జరిగినది.
కపట సహోదరుల వలన జరిగినది.
సువార్త సత్యము
సువార్త సత్యము
మీ మధ్యను నిలుచున్నట్లు
మీ మధ్యను నిలిచినట్లు
మేము వారికి
వారికి
ఒక్క గడియ అయినను
ఒక్క గడియ అయినను
లోబడుటకు ఒప్పుకొనలేదు.
లోబడుటకు ఒప్పుకొనలేదు.
ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద
ఎన్నికైన వారిగా ఎంచబడిన యొద్ద
నేనేమియూ నేర్చుకొనలేదు.
నేనేమీ నేర్చుకున్నాను.
వారెంతటి వారైనను
వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు.
నాకు లక్ష్యము లేదు. దేవుడు నరుని వేషము చూడడు.
దేవుని వేషము చూడడు.
ఆ ఎన్నికైన వారు
ఆ ఎన్నికైన వారు
నాకేమీయూ ఉపదేశింపలేదు.
నాకేమీ ఉపదేశింపలేదు.